ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. సినీ రంగంలో స్టార్స్గా వెలిగే వారి వారసులకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ కొందరు విషయంలో ఇలా జరగదు. ఎవరైనా టాలెంట్ నిరూపించుకుంటేనే అవకాశాలు ఇవ్వడానికి దర్శక నిర్మాతలు ముందుకు వస్తుంటారు. కొన్నేళ్ల క్రితం ఈ లోకాన్ని విడిచి వెళ్లిన ప్రముఖ హాస్యనటుడు MS Narayana కొడుకు విషయంలో ఇదే జరుగుతుంది. తాను జీవించి ఉన్న సమయంలో తన కొడుకును హీరోగా నిలబెట్టేందుకు ఎంఎస్ ప్రయత్నించారు. ఈ క్రమంలోనే ఆయనకు ఒక సినిమాను కూడా తెరకెక్కించారు. ఆ సినిమా డిజాస్టర్ కావడంతో ఆయన ఆర్థికంగా చాలా వరకు నష్టపోయారని వీరి కుటుంబ సభ్యులు, సన్నిహితులు చెబుతుంటారు. అప్పట్నుంచి కుమారుడిని ఏదో ఒక రకంగా ఇండస్ట్రీలో సెటిల్ చేయాలని భావించిన ఎంఎస్ ఆ కోరిక తీరకుండానే హఠాత్తుగా చనిపోయారు. MS Narayana బ్రతికి ఉన్నప్పుడు విక్రమ్కి క్లోజ్గా ఉండే దర్శక నిర్మాతలు ఆ తరువాత అతన్ని దూరం పెట్టారట. తనకు సినిమాలు ఏదో ఒక వేషం ఇవ్వమని తనకు బాగా పరిచయం ఉన్న ఒకరిద్దరు దర్శకులను విక్రమ్ రిక్వెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయట. నువ్వు మీ నాన్నగారిలా కామెడీ చేయగలవా? అలా చేయగలిగితే చెప్పు, నీకు తప్పక అవకాశం ఇస్తానని ఎంతో సన్నిహితంగా ఉండే దర్శకుడు మొహమ్మదే చెప్పాడని సమాచారం. దీంతో విక్రమ్ అప్పటి నుంచి సినిమా అవకాశం కోసం ప్రయత్నించడం తగ్గించారు. అయితే తన తండ్రి వారసత్వాన్ని కొనసాగించాలనే కోరిక అతడిలో అలాగే ఉంది. ఇలా అవకాశం కోసం ఎదురు చూస్తూ మా నాన్నగారు బ్రతికి ఉన్నప్పుడు కెరీర్ని సీరియస్గా తీసుకుంటుంటే చాలా బాగుండేదని, అప్పుడు సీరియస్గా తీసుకోకపోవడం వల్లే కష్టాలు వచ్చాయని బాధపడుతున్నారు విక్రమ్. ఏది ఏమైనా MS Narayana గారి నట వారసత్వాన్ని తిరిగి విక్రమ్ కొనసాగించాలని మనము ఆశిద్దాం.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.